హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ top quality భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక ఇరవై పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముందెళ్ళేటువంటి రిచ్ వాటం సేతువ అలాగే డేగా రిచ్ వాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వాటి దిగినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే ముప్పై రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు, సన్న మొహాలు, సన్న కాళ్ళు, క్వాలిటీలు మాత్రం టూ టాప్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే ముప్పై రోజుల వయసు గల పిల్లగా చెప్పారు. ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ వీలైనంత వరకు చేయగలనన్నారు. వాటికి అయ్యే ఖర్చు మీరే భరించాల్సి ఉంటుందిగా చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం నుంచి వేణు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ వేణుగారి నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.